Audio Jungle.
Welcome to Waves Media Telugu. Janasena party కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో జనసేన పార్టీ అధ్యక్షులు మరియు గౌరవ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలతో ప్రమాద బీమా ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన కర్లపాలెం మండలం కర్లపాలెం చెందిన బాలిగా హరీష్ మరియు యాజాలి గ్రామానికి చెందిన మరకా రాజు వారి కుటుంబాలకు ప్రమాద బీమా పథకం కింద ఈ నెల ఇరవై నాలుగో తారీఖున వారి అకౌంట్లో ఐదు లక్షలు చొప్పున ఇద్దరి అకౌంట్లకు పది లక్షలు జమ చేయడం జరిగిందని జనసేన పార్టీ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ మరియు క్రియా వాలంటీర్ మరియు యాజాలి కాళీ విశ్వనాథ్ స్వామి ఆలయ చైర్మన్ ఇక్కుర్తి చక్రపాణి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెట్లవారిపాలెం మండల అధ్యక్షుడు హుస్సేన్ బేగ్ దాదా, ఉమ్మడి గుంటూరు జిల్లా లీగల్ సెల్ సభ్యురాలు మరియు బాపట్ల ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ సభ్యురాలు జిడుగు విజయమాధురి, జమ్ములపాలెం పిఎస్సిఎస్ త్రీమాన్ కమిటీ సభ్యులు నంగమం సుబ్బారావు, సత్యనారాయణ మాస్టర్, గంటా నాగమల్లేశ్వరరావు, సాయి మురళి, వేల్పూరి నాగరాజు, ఇమడబత్తుని సుధాకర్, బెజ్జం బాబు, సుజిత్, కామిశెట్టి సాయి, చల్లపల్లి ఏసోబు, షేక్ రఫీ, జహీర్, నామన శ్యామ్ కుమార్, కాటూరి రత్నకుమార్, గుండూరి మోహన్, వీర మహిళలు ఉప సమాధి సమాధి మరియు జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
మా జన సైనికులైనటువంటి మార్కరాజు, బాలిగ హరీష్ ఇద్దరు కూడా ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వీరు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నందువల్ల పార్టీ వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేసినటువంటి పార్టీలో మెంబర్షిప్లో భాగంగా, ఇన్సూరెన్స్లో భాగంగా వారికి పదిహేను రోజుల క్రితము క్లెయిమ్ లెటరు ఇష్యూ చేయడం జరిగింది. క్లెయిమ్ లెటర్తో పాటు పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాన్ని అండగా ఉంటాననే ఉద్దేశం ఉంటానని చెప్తూ వారు సంఘీభావాన్ని, పార్టీని సంఘీభావాన్ని తెలిపే విధంగా వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పెట్టారో బాపట్ల నియోజకవర్గంలో రెండు కుటుంబాలను జనసేన పార్టీ అండగా నిలబడతాము. వారికి పార్టీ నుంచి ఐదు ఐదు లక్షల రూపాయల చెక్కుని అందించడము, ఇరవై నాలుగో తారీఖున ఆ అమౌంట్ కూడా ఆన్లైన్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీ నుండి వాళ్ళకి డిపాజిట్ అవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు పార్టీకి మేము కృతజ్ఞతలు చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియపరచాలని చెప్పి.